సార్, మీరు అన్నట్టు ఒక ఫైనల్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. అంటే ఇప్పటి వరకు వంగాబాబు గారు ప్రిన్సెస్ డయానా గారి మృతి గురించి కానివ్వండి, కొన్ని కీలక అంశాల గురించి అలా ముందే ప్రెడిక్ట్ చేశారు.
యా,
సో ఇప్పుడు చూసుకుంటే venu swamy లాంటి ఆస్ట్రాలజర్స్ కొంతమంది సెలబ్రిటీస్ని టార్గెట్ చేసుకొని ఒక ఫేమ్ కోసము కొన్ని ప్రెడిక్ట్ చేస్తూ ఇది అవుతుంది అంటూ కూడా వాళ్ళు సోషల్ మీడియాలో చెప్పడం జరుగుతుంది. వీళ్ళ గురించి ఏమంటారు సార్?
వీళ్ళు ఆస్ట్రాలజీలో ఇప్పుడు నేను చెప్పాను, అలా అంటే సెలబ్రిటీస్ గురించి అడుగుతూ ఉంటారు, అమ్మా నువ్వు గెలుస్తారని చెప్తాము, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఓకే అది వేరు. నేను ఎప్పుడు ఇప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి look only at the brighter side of the facts అన్నారు.
అవును.
Look at the brighter side of the person, వాళ్ళ యొక్క మంచి చెప్పాలి.
అవును.
వీళ్ళు అవలంబించే వీళ్ళ జాతకాలు చెప్పడం ఇవన్నీ ఓకే, మంచిదే, సెలబ్రిటీస్ అది సరదాగా ఎంటర్టైన్మెంట్ లాగా చెప్పాలి.
అవును.
అంతేగాని వాళ్ళు పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చచ్చిపోతారు, వీళ్ళు విడిపోతారు, ఇట్లాంటి నాన్ సెన్స్ చెప్పకూడదు. వాళ్ళ ఫేమ్ ఎక్కడ వస్తుందమ్మా? ఇలా చెప్పడం వల్ల నీ యొక్క టాలెంట్ని బట్టి ఫేమ్ వస్తుంది, అంతేగాని మనం చెప్పేటటువంటి మాటలను బట్టి, నెగిటివిటీని బట్టి.
అవును.
ఇప్పుడు ఆస్ట్రాలజర్స్ అంతా ఎట్లా తయారయ్యారంటే, ఆస్ట్రాలజీ సైన్స్ మీదే ఎందుకు విరక్తి వచ్చేసిందంటే, ఆ పాతకాలం మా గురువుగారు మధురకృష్ణ శాస్త్రి గారు ఉండేవారు, లెజెండ్ ఆయన, Rajahmundry legend.
సార్. Okay.
And next Shakuntaladevi world human computer ఆస్ట్రాలజర్గా, turned ఆస్ట్రాలజర్గా ఉన్న ఆవిడ. అలాగే మనకి ఈ BV Raman, Bengaluru Venkataraman, famous astrologer, astrological magazine అని చెప్పేసి బెంగళూరు నుంచి ఇప్పుడు కూడా వస్తుంది.
ఓకే.
వీళ్ళందరూ కూడా జ్యోతిష సదస్సు మా గురువుగారు రాజమండ్రిలో ఉమారామలింగ కళ్యాణ మండపంలో పెడితే మా గురువుగారు ఇంగ్లీష్ వచ్చు కదా అని నన్ను రాయమనేవారు. మేము రాసేవాళ్ళం, థీసిస్ ఒక 300 మంది వచ్చేవారు. ఈ లెజెండ్స్ అంతా అస్తమానం వచ్చేవారు. వైజాగ్ ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళేది శకుంతలాదేవి గారు. మేమందరం కూడా వాళ్ళతో 10 years వాళ్ళకి సేవ చేసేటటువంటి భాగ్యం కలిగింది. ఈ రోజున మా గురువుగారు మధురకృష్ణ శాస్త్రి గారు అబ్బాయి ఇక్కడే దిల్సుఖ్నగర్లోనే ఉంటాడు, హైదరాబాద్లోనే.
ఓకే.
సో వాళ్ళ మొన్న పాపం మా గురువుగారు వాళ్ళ ఫ్రెండ్ మేనన్ మినిస్టర్ మేనన్ వాళ్ళ తమ్ముడు వీళ్ళంతా కూడా మొన్న చనిపోయాడు, హరినారాయణ గారు అని చెప్పి మొన్నే చనిపోయారు.
సార్. ఓకే.
మా గురువుగారు కాలం వ్యక్తి ఆయన. ఒక ఆంధ్ర బ్యాంక్ మేనేజర్గా చేసి లెజెండ్స్ వాళ్ళని జ్యోతిష్కులు అన్నారా? వీళ్ళేంటి నెగిటివ్లు చెప్పేవాళ్ళు, బెదిరించేవాళ్ళు, భయాలు పెట్టే, అసలు దరిద్రం పట్టుకుందని వెళ్తారు కదా జ్యోతిషం చెప్పించుకోవడానికి, దరిద్రులు అవడానికి వెళ్తారనమాట వీళ్ళకి. ఎందుకంటే జ్యోతిష్కుడి దగ్గరికి ఎవరు వెళ్ళమన్నారు? You go to a professor, you go to a teacher, వాళ్ళు మంచి చెప్తారు.
వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి దరిద్రం పట్టుకుంటుంది అంటారా సార్?
అసలు అక్కడి నుంచే దరిద్రం పట్టుకు, వాళ్ళ దరిద్రం వీళ్ళకి పట్టుకుంటుంది. ఎందుకు కారణం ఏంటంటే చెప్తాను, వీళ్ళు ఎంతసేపు నెగిటివిటీయే చెప్పేది, పాజిటివిటీ ఉండదు.
అవును.
ఎలాగో జనాలే పాడు చేశారు వాళ్ళని. ఇప్పుడు venu swamy గారైనా పాపం వీళ్ళంతా మంచిగానే బాగా డెవలప్ అవ్వండిరా అని చెప్తారు.
ఓకే.
వీళ్ళు మరి బెదిరిస్తేనే కానీ డబ్బులు రావు కదమ్మా ఎవరికైనా. ఇప్పుడు వాళ్ళకి ఎలా వెళ్తున్నారంటే, ఎలా వెళ్ళి ఏమని అడుగుతారు వీళ్ళు, ఏమండి మా అబ్బాయి ఈ టైంలో పుట్టాడండి, అంతవరకు బాగుంది, పంతులు గారు నక్షత్రం దోషమో చెప్పండి అని అంటే వీళ్ళే ఇస్తారు హింట్. ఏమండి బాగుంది నాయన, రోహిణి నక్షత్రంలో పుట్టారంటే శాంతులు ఏమన్నా చెయ్యాలా అని వీళ్ళే అడుగుతారు.
<chuckles>
చెయ్యాలంటే డబ్బులు ఎలా మరి 10 రూపాయలు కూడా ఇవ్వరు వాళ్ళు లేకపోతే.
అవును.
కాబట్టి వీళ్ళందరికీ కరెక్ట్ మొగుడు మా venu swamy.
ఓకే.
అందువల్ల ఏంటంటే వీళ్ళ venu swamy లో ఒక మంచితనం ఉంది.
ఓకే. <laughs> ఆ! ఆ!
ఎలా అంటే వీళ్ళ సెలబ్రిటీస్ గురించి చెప్పడం తప్పు.
ఆ! ఆ!
సెలబ్రిటీస్ చనిపోతారు, వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు అప్పుడు చచ్చిపోతారు, ఇదంతా రాంగ్.
విడిపోతారు.
కానీ ప్రాక్టికాలిటీ చెప్తాడు. డబ్బులు ధనం మదంతో ఉన్నటువంటి జనాల తోలు తీస్తాడు ఆయన.
ఓకే.
అలాగే ఉండాలా, జస్ట్ కేవలం 2 minutes appointment అంతే. మరి అక్కడ వాళ్ళు యుఎస్ వాళ్ళు ఎన్ఆర్ఐలు ఏమన్నా మనకు ఊరికనే వచ్చి డబ్బులు ఇస్తారా?
<laughs>
బాగుపడమని చెప్తాడు.
ఓకే.
కసి కొద్దీ డబ్బులు సంపాదించు అంటాడు. అందువలన సెలబ్రిటీస్ పాపం వాళ్ళు మనుషులు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉండాలి. వాళ్ళని లేనిపోని చెప్తే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు బెదిరిపోయి చావరా? వాళ్ళు నీకు వాళ్ళతో లింకులు ఉంటాయి, వీళ్ళతో చచ్చిపోతారు. ఇంకా చెప్పిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్. కాబట్టి వీళ్ళంతా ఏంటంటే అమ్మా, సెల్ఫిష్ యాటిట్యూడ్తో చెప్పడం వల్ల ఏం రాదు. నెగిటివ్ సైడ్తో చెప్తేనే మనం ఫేమస్ అవుతాం అనుకునే తప్పు.
అవును.
venu swamy గారు చక్కగా పాజిటివ్ యాటిట్యూడ్తో పాజిటివ్ యాంగిల్ చెబుతూ వెళితే ఇంకా 10 కాలాల పాటు ఆయన మంచి చార్మ్లో ఉంటాడు. నెగిటివ్ యాటిట్యూడ్ మనం బెదిరిస్తే మిగతా వాళ్ళలాగా చేస్తే మనం ఫేమ్ దెబ్బతిన్నది కదా, ఫేమ్ అలా అవుతాం.
అవును.
కాబట్టి మనం మరి ఇప్పుడు వీళ్ళంతా కూడా అశాస్త్రీయతని మనం ఖండించాలి కదా, అవైదికతని, అశాస్త్రీయతని. మందుబాటలు పెట్టాలా, అమ్మవారికి పూజలకు మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, ఫిష్ పెట్టాలా.
ఫిష్ పెట్టాలి.
తర్వాత అమ్మవారికి అప్పుడు ఆ మధ్యకాలంలో మైథునం అనే వాడేవారు వీళ్ళు. అమ్మవారి ఫోటో ముందు మైథునం చేయాలా, ఇలాగా చాలామంది.
అంటే ఏంటి సార్ మైథునం అంటే?
మైథునం అంటే తాంత్రిక్ సెక్స్ అని ఆడవాళ్ళు కూడా చెప్పేస్తున్నారు వీళ్ళు వాళ్ళు అందరు కూడా.
ఓకే.
ఈయన కొంచెం ఒక పద్ధతి పాటిస్తాడు, కొంచెం పాతకాలం మనిషి కాబట్టి మరీ అంత చీప్గా వెళ్ళడు ఆయన. వాళ్ళని చూసి వెనకాల తరం వాళ్ళు కొత్త వాళ్ళు బయలుదేరి సమాజాన్ని నాశనం కదా, అది సమాజ భ్రష్టత్వం కదా. సో అట్లా వాళ్ళు చేసినప్పుడు ఇవన్నీ నాన్ సెన్స్. వీళ్ళు ఎలా ఉన్నారంటే ప్రవచనకారులు తయారయ్యారు. రాముడు మానవుడు, రాముడు చచ్చిపోయాడు సరయూ నదిలో పడి, కృష్ణుడి శవం కుళ్ళిపోయింది 7 రోజులు అర్జునుడు వచ్చేదాకా. అక్కడ క్లియర్గా సోమనాథ క్షేత్రంలో కృష్ణావతారం ముగించినప్పుడు క్లియర్గా రాశారు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ బోర్డు ఏమని, Lord Krishna had sent his energies to Vasundhara, అంటే భూమిలోకి పంపించేశాడు తన ఎనర్జీస్ని. And had descended to his abode, ఆయన గోకులానికి, ఆయన లోకానికి ఆయన అదృశ్యమయ్యాడని ఉంది.
ఓకే.
ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేయరు సరిగ్గా. చచ్చిపోయి కుళ్ళిపోయిందంటారు. ఏమన్నా అంటే వ్యాస భాగం ముందు వ్యాసుని తీసుకొచ్చి రూమ్లో బంధించాలన్నమాట. ఏంటి ఆయన ఇలాగా మహాత్ములు రాసేది ఒక మంచి ఉద్దేశంతో చెప్తారు. పోనీ మా గురువు గారు లేనటువంటి చాగంటి గారు, గరికపాటి గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, పాపం ఆయన చెప్పలేదులే, వద్దిపర్తి గారు అలాంటివి టచ్ చేయలేదు, నండూరి గారు, వీళ్ళంతా ఒకవేళ మనోళ్ళే కాబట్టి చెప్పిన వీళ్ళు మంచి ఉద్దేశంతో చెప్తారు. అలాగే venu swamy గారు కూడా పాపం మంచి ఉద్దేశంతో చెప్పినా వెనకాల తరం వాళ్ళు అలా ఉంటారు కదమ్మా, జనరేషన్ గ్యాప్ ఉంటుంది కదా, ఆ నెక్స్ట్ జనరేషన్ దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి చూస్తారు.
అవును.
ఇదంతా అల్టిమేట్గా మనం చూసుకుంటే ఏమొస్తుంది, ప్రజలు రిసీవ్ చేసుకోలేరు, అంత జ్ఞానం లేదు. రాముడు మానవుడు అది పట్టుకుంటారు, రాముడు మటన్ తిన్నాడు, చికెన్ తిన్నాడు, what is all. రాముడు ఎవరన్నా చూశాడా? పోనీ ఎవరన్నా చూశారా రాముడిని? కృష్ణుడిని ఎవరన్నా చూశారా? రామాయణాలు చదివేస్తే సరిపోతాయా? శాస్త్రాలు ఇన్కార్పొరేటెడ్ ఉంటాయి అన్నీ కూడా, మధ్యలో ఇరికిచ్చేస్తారు. సో ఇలాగా ఇరికిచ్చేసిన తాంత్రిక ఏమనంటే తంత్రశాస్త్రం తోలు తీసాను అందరినీ. ఏంటంటే తంత్రశాస్త్రాల్లో నువ్వు ఆధ్యాత్మికత చెప్పేవాడు, నీకెందుకు తంత్రం? అందరికంటే పెద్ద తంత్రగాండరా నేను, స్టూపిడ్ ఫాలోస్. మా గురువులు రాజమండ్రిలో రామలింగ సిద్ధాంత అంటే నన్నయ్యన మేము రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్నే రప్పించాం ఆ ఊరికి, రాజమండ్రికి.
ఓకే.
నన్నయ్య విగ్రహం, మా ఊరు ఆది కవి అయినటువంటి నన్నయ్య విగ్రహాన్ని గోకవరం బస్ స్టాండ్లో స్థాపించారు మా రామలింగ సిద్ధాంత వల్ల. అప్పట్లో వాళ్ళ తాంత్రికులైన ఒక ఎథిక్స్ ఉండే. చంద్రస్వామినే తీసుకొచ్చాం మేము. పివి నరసింహరావు ఇలాంటి వాళ్ళందరికీ, రాజగురువు ఇందిరాగాంధీకి వాళ్ళ గురువుని చందనా బ్రదర్స్, ఇప్పుడు కూడా ఉన్నాడు చందనా రమేష్.
ఓకే.
ఎస్ నువ్వు ఎమ్మెల్యే అవుతావు రమేష్ అంటే మోహన్ రావు గారు ఇక్కడే ఉంటారు, చందనా బ్రదర్స్. వీళ్ళంతా మా రమేష్ నేను కలిసి చంద్రస్వామిని ఆ కాలంలో మేము బచ్చా వయసులో మేము స్టూడెంట్గా ఉన్నప్పుడే భవానీ ఐలాండ్, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఆ ఐలాండ్లో మా గురువులంతా బెజవాడ గుడి దత్తాత్రేయ శర్మ గారు, ఇప్పుడున్న శంకర శాండిల్య, మా ఉమాకాంత శర్మ వీళ్ళంతా ఉన్నారు. సో అప్పుడు మేము అమ్మవారికి మేము ఇక్కడ ఆ పడవ మీద పుష్పసేవ చేస్తాం, అమ్మవారిని ఊరేగింపిస్తాం కదా.
అవును.
అప్పుడు దుర్గామల్లేశ్వర స్వాముల వారిని ఆ యొక్క భవానీ ఐలాండ్లో ఆనాడే మేము ముగ్గురం కూర్చున్నాం. చంద్రస్వామి ఎందుకు ఇస్తున్నాం, ఎందుకు ఇంత ఫేమస్ అయ్యాడు, అసలు తంత్రం అంటే ఏంటి, ఇంత బొట్టు పెట్టుకునేవాడు ఆయన, ప్రైమ్ మినిస్టర్స్నే మార్చేవాడు ఆయన, ఆఫ్టర్ ఆల్ చీఫ్ మినిస్టర్స్ ఎంత అంత అలాంటి తాంత్రిక సేవలు లేరు.
ఓకే.
సో మనం మన దేశం గొప్పది, మన మనుషులు గొప్పవాళ్ళు. సో venu swamy గారు వీళ్ళంతా కూడా మన సంస్కృతిని రక్షించే విధంగా Venuswamy is not a bad man, is a good man.
Yeah! Yeah! Correct. Correct.
But కమర్షియల్గా చెప్తాడు, మనిషి ఉండాలా అంటాడు. మనిషి అంటే మనీ ప్లస్ ఆడది, మా డబ్బులతోనే ప్రపంచం అంతా నడుస్తుందని అంటాడు పాపం ఆయన.
<laughs>
కానీ మరి వీళ్ళని కంట్రోల్ చేయాలంటే అప్పుడు ఏమనేవారు, ఒక్కొక్కడు యానిమల్ని ఇలా నరికేసి ఆ రక్తాన్ని ఇలాగా పెడుతూ విగ్రహాల మీద శ్మశాన కాళి, యక్షకాళి, ఇలా రకరకాల కాళి అని పెట్టేవారు.
ఆహా! హ్మ్. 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 హ్మ్.
ఆ కాళి క్రీమ్ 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 హూమ్ హూమ్ హ్రీం హ్రీం దక్షిణ కాళికే క్రీమ్ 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 హూమ్ హూమ్ హ్రీం హ్రీం స్వా, ఇవన్నీ మా బచ్చా వయసులో చేసాం. వీళ్ళు వచ్చి ఇప్పుడు మాకు తాతలకు దగ్గులు నేర్పుతున్నట్టు, ఆంజనేయ స్వామి వారు కుప్పు గంతులు వేస్తున్నట్టు చెప్తే అట్లా అవన్నీ తీసుకొచ్చి రక్తం పెట్టేవారు.
హ్మ్. హ్మ్.
అరే పిచ్చిముండా కొడుకల్లారా, ఉమెన్ యానిమల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నారా ఢిల్లీ వాళ్ళు, వచ్చేసి మేము లోన వేసుకొని వెళ్ళిపోద్దారు అంటే అప్పుడు మానేశారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి షార్ట్స్ ఈ మధ్యన రావట్లే.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు తంబనీల్స్ మీద కూడా తాంత్రిక్ సెక్స్ మైథునం అని వచ్చేవి.
హ్మ్. హ్మ్.
మనం కొరడా తీసుకున్న తర్వాత అంతా మానేరు అనమాట.
హుహు. ఓకే. ఆ!
సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ ప్రవచనకారులైన ఈ బాబాలు, స్వామీజీలు, ఫేక్ గాళ్ళు ఉంటారు.
సరే. హ్మ్. హ్మ్. హ్మ్.
మంచివాళ్ళు మన కేటగిరీ సీనియర్స్ అంతా కూడా ఒక కేటగిరీ ఉన్నత విలువలను మెయింటైన్ చేసినటువంటి వాళ్ళు. అలాగే మన venu swamy కూడా సీనియర్ కాబట్టి ఆయన రేషనల్గా వెళ్తాడు కాబట్టి గోగినేని బాబు గారు వీళ్ళు అందరూ కూడా మన సమాజం, మన సంస్కృతిని మనం రక్షించుకోవాలి. నెక్స్ట్ తరం వాళ్ళు మనం చూసి పాడవకుండా మనం కొరడా మనం తీయాలి, అది మేమెవరమో తీయడం కాదు. It is our responsibility of every citizen. So ఒక టీచర్ని కాబట్టి నాకెందుకు, నాకేం అవసరం, ఇప్పుడు ఆయన పొగిడితే నాకేం వస్తుంది, తిడితే నాకేం వస్తుంది. బట్ మనందరం ఒక ఫీల్డ్లో, ఒక డివోషనల్ లైన్లో ఉన్నాం కాబట్టి ఆయన చక్కగా ఒక ఎథిక్స్ని, మోరల్స్ని మనం పాటించుకుంటూ, జనాలది ఏముందమ్మా, 4 రోజులు తిడతారు, మళ్ళీ 4 రోజులు పొగుడతారు. సో ఫేమ్ గేమ్లు ఏమి ఉండవు ఇక్కడ.
అవును.
మన కాంట్రిబ్యూషన్ టు the society, మనం మాట్లాడే మాటలను బట్టి, మన ప్రవర్తనను బట్టి మనకు గౌరవం వస్తుంది. డబ్బులు అనేవి అశాశ్వతం, డబ్బులు అనేవి దానికోసం మన నైతిక విలువలు మనం దిగజార్చుకోకూడదు. అండ్ మన సాంప్రదాయాల్ని, మన మతాల్ని, వీటిని దిగజార్చుకోకూడదమ్మా.
ఓకే. ఓకే. ఓకే సార్, నమస్తే.
నమస్కారం.